వచ్చిన సీనియర్ పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మన దేశ భద్రత, ప్రజాశాంతి కోసం ప్రాణత్యాగం చేసిన పోలీస్ అమరవీరులను స్మరించుకునే రోజు ఇది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరం ఇదే రోజు అక్టోబర్ ఇరవై ఒక తేదీ లదాఖ్, అక్కడ హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా సైనికులతో జరిగిన ఘర్షణలో భారత్ పోలీస్ బలగాలు పది మంది ధైర్యవంతులు వీరమరణం పొందారని మనకు తెలుసు. వారి త్యాగాన్ని స్మరించుకోవడానికి ప్రతి సంవత్సరం ఇదే రోజు అక్టోబర్ ఇరవై ఒక్క తేదీ దేశవ్యాప్తంగా ఈ దినోత్సవాన్ని పోలీస్ కమెమొరేషన్ డేగా ఘనంగా మనం నిర్వహించుకుంటాం. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా పోలీస్ శాఖలు అమరవీరుల త్యాగాల్ని గుర్తించి గుర్తించి స్మారక కార్యక్రమాలు నిర్వహిస్తారని మనకు విదితమే. పోలీస్ సిబ్బందికి ఇది ఒక ప్రేరణ దినం. ఈనాడు మన సమాజం సురక్షితంగా ఉంది అంటే అది పోలీసులు యొక్క సేవా తత్పరత వల్లే. మత విద్వేషాలు, అంతర్గత కలహాలు, తీవ్రవాదుల నుండి ముప్పు, వివిధ రకాల నేరాలు, శాంతి భద్రతల సమస్యలు, ప్రకృతి వైపరీత్యాలు, ఎన్నికల్లో వీధి నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణ, విఐపి భద్రత లాంటి ఎన్నో సంక్లిష్టమైనవి పోలీస్ విధులు. ఈ అన్ని నిరంతర కొనసాగే విధులు ఏ ఒక్కటి ఒక్కరోజు కూడా నిర్లక్ష్యం చేయగలిగేది కాదు. పోలీసులు నిత్యం అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియక ప్రతి క్షణం ఆలోచించాల్సిందే. దీంతో వారు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి అవుతున్నారని మనకు తెలుసు. డ్యూటీకి వచ్చింది మొదలు తిరిగి ఇంటికి వెళ్ళేంత వరకు విరామం లేకుండా పని చేయవలసిందే. తరతరాలుగా కొనసాగుతున్న వేలాది మంది ధైర్యవంతులమైన వంతులైన పోలీసులు త్యాగ త్యాగం చేసి ఈరోజు మనం అందుకే మనం ఈరోజు చక్కటి శాంతి భద్రత కూడిన శ్రేయస్కర సమాజంలో జీవించడానికి మూల కారణం పోలీసులు లేని సమాజాన్ని అందుకే మనం ఊహించలేం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేశవ్యాప్తంగా నూట తొంభై ఒక్క మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేశారని మనకు సమాచారం. వారి కుటుంబాల త్యాగం, ఓర్పు, సేవాభావం మన అందరికీ ప్రేరణ. ఆ అమరవీరుల ఆత్మలకు శాంతి చేకూరాలని, వారి కుటుంబాలకు దేవుడే ధైర్యం ప్రసాదించాలని మనసారా ప్రార్థిస్తున్నాము. Andhra Pradesh ప్రభుత్వం పోలీస్ వ్యవస్థ బలోపేతానికి, సిబ్బంది సంక్షేమానికి విశేష ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తుంది. పోలీస్ స్టేషన్లో ఆధునికీకరణ, సీసీటీవీ నెట్వర్క్ విస్తరణ, మహిళా రక్షణ కోసం శక్తి యాప్, ప్యాట్రోలింగ్ వాహనాలు, సైబర్ క్రైమ్ కంట్రోల్ యూనిట్లు, డ్రగ్ ఫ్రీ స్టేట్ ఉద్యమం, కమ్యూనిటీ పోలీసింగ్ కార్యక్రమాలు వంటి వినూత్న పథకాలు రాష్ట్రంలో విజయవంతంగా అమలవుతున్నాయి. సిబ్బంది సంక్షేమం కోసం హౌసింగ్, హెల్త్ స్కీమ్లు, పోలీస్ హాస్టళ్లు, family welfare fund, sports and wellness కార్యక్రమాలు వంటి పలు అభివృద్ధి చర్యలు చేపట్టబడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వం ముందు చూపుతో సాంకేతికత ఆధారిత పోలీసింగ్ వైపు అడుగులు వేస్తుంది. Smart policing, digital investigation system, e office monitoring, command control centers ద్వారా నూతన యుగ పోలీసింగ్ సాకారం అవుతుంది. మన విశాఖపట్నం నగర్ పోలీస్ కూడా అభివృద్ధి చర్యలు కొన్ని చేపట్టారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆరోగ్య పరిరక్షణ కోసం వార్షిక ఆరోగ్య పరీక్ష దాదాపు పదహారు వందల మంది సివిల్ సిబ్బంది, ఎనిమిది వందల మంది ఆర్మ్ రిజర్వ్ సిబ్బంది, దాదాపు వెయ్యి మంది హోంగార్డ్స్కి వార్షిక ఆరోగ్య పరీక్షలు పూర్తి అయ్యాయి. రికార్డులు డిజిటలైజ్ చేయడం జరిగింది. మన నెక్స్ట్ ప్రోగ్రాం వచ్చేసి అందరికీ C T coronary calcium score test చేయడం. దానివల్ల హార్ట్ అటాక్ జరగడానికి అవకాశం ఉందా లేదా మనకు తెలుస్తుంది.
అందులో హార్ట్ అటాక్ రిస్క్ ఫ్యాక్టర్ ఉంటే నెక్స్ట్ స్టెప్ మనం కొరోనరీ సిటీ యాంజియోగ్రామ్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు విధిలో ఉన్నప్పుడే ఆకస్మికంగా sudden cardiac death, cardiac arrest లేకపోతే మ్యాసివ్ హార్ట్ అటాక్ వల్ల చనిపోతారని మనం చూసాము. అటువంటి పరిస్థితి రానియకుండా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ టెస్ట్ ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాం. అదే మాదిరిగా విశాఖపట్నంలో పంతొమ్మిది వందల పోలీస్ కుటుంబ సభ్యులకు కూడా ఉచితంగా వైద్య పరీక్షలు, చికిత్సలు నిర్వహించబడ్డాయి. ఇవన్నీ annual health checkup, treatment, K G H medical superintendent madam, A M C principal madam, K G H doctors, nursing staff, paramedical staff వాళ్ళు ఏర్పాటు చేశారని సభాముఖంగా అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అభినందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా ఫ్యామిలీ హెల్త్ ఇన్సూరెన్స్ దాదాపు రెండు వేల ఆరు వందల మంది పోలీస్ కుటుంబ పోలీస్ వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఆరోగ్య బీమా ప్రక్రియ ఇప్పుడు పూర్తి చేశాము. త్వరలో ఇనాగురేట్ చేయబోతున్నాం. యాభై ఐదు సంవత్సరం కంటే ఎక్కువ వయస్సు అయితే ఇరవై లక్షల వరకు, యాభై ఐదు లోపల ఉంటే ఇరవై లక్షల వరకు, ఇరవై ఐదు సంవత్సరం దాటిన వాళ్లకు ముప్పై లక్షల వరకు ఆరోగ్య బీమా కల్పించబడుతుంది. మిషన్ ఫైటింగ్ ఫిట్ కింద బిఎంఐ ప్రతి నెల బాడీ మాస్ ఇండెక్స్ చెక్ చేసి ఎవరు పోలీస్ వాళ్ళు ఓవర్ వెయిట్ ఎంతమంది, ఓబీస్ ఎంతమంది గుర్తి. రాత్రిపూట నాకు కాల్ వచ్చింది, ఒక ఏఆర్ కానిస్టేబుల్ అప్పుల్ పాలి అయి సరిపల్లి నుండి ఫోన్ చేసి, సార్ మేము ఆత్మహత్య చేయడానికి వెళ్తున్నాం, మా భార్యకి మీరు కంపాషనేట్ అపాయింట్మెంట్ ఇవ్వాలి. నేను పిలిపించి ఇమీడియట్గా రాత్రి పిలిపించి కౌన్సిలింగ్ చేశాము. అతను ఇప్పుడు హాయిగా పనిచేస్తున్నారండి. మొన్న విజయవాడ అమ్మవారి బందోబస్తుకి వెళ్ళిన ఉమెన్ హోంగార్డ్స్ ఫెసిలిటీస్ సరిగ్గా లేకపోతే అక్కడి నుండి కాల్ చేసి మా వాళ్ళ ఇబ్బంది మాకు తెలియజేస్తే, ఎన్టీఆర్ కమిషనర్ గారికి ఫోన్ చేస్తే ఆయన వెంటనే స్పందించి ఏర్పాట్లు చేస్తే వాళ్ళు హ్యాపీగా పనిచేశారండి.
ఒక హోంగార్డ్ భార్య నాకు కాల్ చేసి ఈ విధంగా మన డయాలసిస్ రెగ్యులర్గా చే చేయాల్సి వస్తుంది, ఖర్చులు ఎక్కువ. ఇమీడియట్గా ద్వారకా ఇన్స్పెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తే ఆయన ఆయన సిబ్బంది కలిసి ఉచితంగా డయాలిసిస్ ఏర్పాటు చేయడం. మొన్న రాత్రి నెల్లూరు నుండి నాకు కాల్ వచ్చింది, రైల్వే స్టేషన్ నుండి. మా దగ్గర రైల్వే వారెంట్ ఉంది కానీ విపరీతమైన రద్దీ, కూర్చోలేకపోతున్నాం ట్రైన్లో. వెంటనే నేను డిఆర్ఎం గారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన వెంటనే స్పందించి అది ఏర్పాటు చేశారండి. సో ఇలాగే మన కానిస్టేబుల్ కానీ హోంగార్డ్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే మాకు కాల్ చేస్తే వెంటనే స్పందించి మేము హెల్ప్ చేస్తున్నాం. సౌకర్యాలు, భద్రత, గౌరవం కల్పించడం ద్వారా వారిలో మరింత ఉత్సాహం మరియు కర్తవ్య నిబద్ధత పెరుగుతుంది. ఈరోజు మనమంతా పోలీస్ అమరవీరులకు వందనాలు తెలియజేస్తూ వారి త్యాగం మనం మన అందరికీ స్ఫూర్తి కావాలని ఆకాంక్షిద్దాం. ప్రజల రక్షణలో, దేశ భద్రతలో మన పోలీస్ శాఖ మరింత బలంగా, సమర్థంగా ముందుకు సాగాలని మనసారా కోరుకుందాం. పోలీస్ అమరవీరుల త్యాగం మనకు స్ఫూర్తి. వారి ఆత్మవిశ్వాసంతో మన సేవలను కొనసాగిద్దాం.